అన్నమయ్య జిల్లా రాజంపేటలో అడ్డగోలుగా భూములను ఆక్రమించిన Y S R C P M L A Akepati Amarnath Reddy, Vaikapa M L A Akepati Amarnath Reddy తక్షణమే రాజీనామా చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. నందలూరు మండలం రాజంపేట నియోజకవర్గం Rajampet parliament Y S R Congress party Rajampet M L A Akepati Amarnath Reddy తక్షణమే రాజీనామా చేయాలని టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు programmes committee coordinator Revuri Venugopal demand చేశారు. మంగళవారం నాడు నందలూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ పసుపులేటి ప్రవీణ్ కుమార్ తో కలిసి ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రేవూరు వేణుగోపాల్ మాట్లాడుతూ గతంలో వైకాపా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ప్రస్తుత రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ప్రభుత్వ భూములను అడ్డగోలుగా అక్రమంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఆ భూములను తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుందన్నారు. ప్రభుత్వం భూములను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు బాధ్యత వహిస్తూ తక్షణమే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని రేవూరు వేణుగోపాల్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షులు జ్యోతి శివ, నాగిరెడ్డిపల్లె పాటూరు టీడీపీ గ్రామ అధ్యక్షులు గంధం గంగాధర్, మామిడిశెట్టి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తేటతెల్లం అయిపోయింది. ఇంకా లోడే కొద్దీ అమర్నాథ్ రెడ్డి భూభాగోతాలు వస్తానే ఉన్నాయి. దానికి వైకాపా నాయకులు మా నాయకుడు ఏమి చేయలేదు, అవినీతే చేయలేదు, ప్రభుత్వ భూములే దోచేయలేదని చెప్తా ఉన్నారు. ప్రభుత్వ భూములు దోచేయనప్పుడు జేసీ కోర్టుకు రమ్మని చెప్పి ప్రభుత్వం పిలిచినప్పుడు ఎమ్మెల్యే గారు హాజరవ్వాలి కదా. ఎమ్మెల్యే గారు హాజరయ్యి ఇది మా జినైను, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఈ విధంగా మాకు ఈ భూమి వచ్చింది అని కోర్టు ముందు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? రాజంపేట నియోజకవర్గ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు బుకాయిస్తా ఉన్నారు వైకాపా నాయకులు. అమర్నాథ్ రెడ్డి గారు రాజంపేట మండలం ఆకేపాడు మందపల్లిలో వందల ఎకరాలు అక్రమ రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నాయి. ఇప్పుడు కేవలం నలభై ఎకరాలు మాత్రమే బయటకు వచ్చాయి. రానున్న రోజుల్లో ఇంకా బయటకు వస్తాయి. ఇప్పటికి వాళ్ళు బుకాయిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అక్రమంగా మా మీద కక్ష సాధింపు చేస్తూ ఉంది, మేము ఎటువంటి అక్రమాలు చేయలేదని. అక్రమాలు చేయనప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్ మీట్ పెట్టి ఈ భూమి ఇప్పుడు ఎస్టేట్ కట్టుకున్నారు కదా, వందల ఎకరాల్లో ఎస్టేట్ కట్టుకున్నారు కదా, ఆ భూమి ఎలా వచ్చిందో ప్రజలకు, రాజంపేట నియోజకవర్గ ప్రజలకు, మీకు ఓట్లేసిన ప్రజలకు మీరు వివరించాల్సిన బాధ్యత ఉందా లేదా? బాధ్యత ఉంది. బాధ్యత ఉన్న వ్యక్తి కాబట్టే ఈరోజు మేము ఇంత గట్టిగా తెలుగుదేశం పార్టీ తరఫున నిలదీస్తూ ఉన్నాం. మీరు బాధ్యత వహించి రాజంపేట శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని నందలూరు తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ గురించి, కూటమి ప్రభుత్వం గురించి. మా అంతర్గత విషయాలు మా అంతర్గత విషయాలతో మీరు జోక్యం చేసుకునే అవసరం లేదు. ఈడ ఇన్ఛార్జ్ లేరనడం, ఇన్ఛార్జ్ లేకుండా ఇవి జరుగుతున్నాయా? దీన్ని మా అంతర్గత విషయాలు అంతర్గత విషయాలు పార్టీ చూసుకుంటుంది. ఎవరు తప్పు చేసినా కూడా తెలుగుదేశం పార్టీ క్షమించే పరిస్థితి ఉండదు. దీన్ని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా సరే అమర్నాథ్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేసి ప్రభుత్వానికి ఏదైతే ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్నారో వాటిని అన్నింటినీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి నందలూరు తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం.